కంగారు పడకు నాగరాజు, ఆరో వేలికి పని చెప్పడానికి రాలేదు. డాక్టర్, ఇతని వెంటనే ఏసీ రూమ్కు మార్పించండి.
అలాగే సార్.
హాస్పిటల్ బిల్లు మొత్తం నాకు పంపించండి, నేను పే చేస్తాను.
Okay sir.
తమ్ముణ్ణి చంపినందుకు నిన్ను ఆ దుర్గాప్రసాద్ అసలు వదిలిపెట్టాడు. అందుకే ఈ రోజు నుంచి నీకు నా కేర్ ఆఫ్ అడ్రస్ ఇస్తున్నాను. నిన్ను పొడిచింది ఎవరు?
చచ్చిపోయిన శంభు ప్రసాద్.
కాదు, బ్రతికున్న దుర్గాప్రసాద్. అలా అని మనం దుర్గాప్రసాద్ మీద కేసు పెడదాం, లేకపోతే నిన్ను బతకనివ్వడు.
మీ ఇష్టం.
ఇంతకంటే మంచి అవకాశం మనకి రాదు బాబా. ఇద్దరు ఒకరి మీద ఒకరు కేసు పెట్టుకునేలా చేశాను. కోర్టు వరకు వాళ్ళని నువ్వు తీసుకురా, జైలు లోపలికి వాళ్ళని నేను నడిపిస్తాను.
నాగరాజు మీద హత్యా ప్రయత్నానికి నేను అరెస్ట్ చేస్తున్నాను.
నేనా?
నువ్వే. ఇది అతనిచ్చిన స్టేట్మెంట్.
మన మీద కూడా వారెంట్ ఇష్యూ అయింది. హైదరాబాద్లో మినిస్టర్ దగ్గర ఉంటాను. ఇంపార్టెంట్ అయితే ఫోన్ చేయండి. నేను మర్డర్ చేయలేదని తెలిసి అరెస్ట్ చేస్తున్నావా?
నువ్వే చంపావు అని దుర్గా ప్రసాద్ కేసు పెట్టాడు. కమాన్, మూవ్ మూవ్ అయితే.
నీ వాగ్దానాన్ని నిలబెట్టుకున్నందుకు నిన్ను అభినందిస్తున్నాను.
అప్పుడే ఏమైంది సార్? ఇద్దరిని ఉరికంబం ఎక్కించాలిగా. ఏమిటిది?
నిన్ను అభినందిస్తూ వేశా. మరి నా మెళ్ళ ఎప్పుడేస్తావు?
అదేదో మీరిద్దరే తెలుసుకోండి.
అయ్యి డింగరి, రేపటి నుంచి పరీక్షలు మొదలవబోతున్నాయి, బాగా చదువు. Culpable homicide important question.
Culpable homicide మనకు ఆ సైడే తెలుసు.
Lawyer Banerjee, lawyer Banerjee, lawyer Banerjee, Durga Prasad.
అది ఇద్దరిని కమాండ్ గతి. అరే భయపడతావేటయా, రా దగ్గర గతి. కటకటాల మధ్య ఉన్న మీ ఇద్దరి ఫోటోలు రేపు పేపర్లో ఫ్రంట్ పేజీలో ప్రింట్ అయితే జనం గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోతారు. అత్తగారి మాటలు కోడలు దొంగచాటుగా విన్నట్టు ఇదేమిటి?
ఆ పాండుగాన్ని మూసేస్తా, షాపులు మూసేయాలని తెలియదురా?
ఇవాళ పీపీ గాడు నన్ను ఈ స్టేషన్లో పెట్టించిండు.
ఈ సీను అన్నకి ఇష్టం లేదు, కట్టేయ్.
ఉండనే
మయసభ సీను నీకు నచ్చలేదన్నావు కదన్నా.
కరెక్టే రాసిండు భయ్. ఆ దినము తప్పు చెప్పిన, మనం స్టేషన్లో పడితే వాడు నీళ్ళల్లో పడిండు. కరెక్టే రాసిండు. మనమైతే మంచిగా లైక్ చేసినాం, సేమ్ మన క్యారెక్టర్. ఊపుకుంటూ వచ్చినావా లేక ఉపాయంతో వచ్చినావా? గా పాండుగాడు ఉరికమ్మ ఎక్కాలే.
కేసులు రెండు బలంగా ఉన్నాయి. మీరిద్దరూ రాజీకి రావడం మంచిది.
ఛీ, భగవంతుడు నీకు బాడీ ఇచ్చిండు కానీ బ్రెయిన్ ఇవ్వలే. నా తమ్ముణ్ణి చంపినంతో నేను ఎలా చేతులు కలుపుతాను?
లేకపోతే ఇద్దరూ ఉరికమ్మం ఎక్కుతారు.
చస్తే చస్తాం. నీ దిమాగ్ ఉపయోగించి నన్ను బయట పెడతావా సరాసరి, లేదా ఏయ్ నాకేమైనా జరిగితే అమెరికా వాడు ఇరాక్ మీద బాంబులేసినట్లు ఆ కోర్టు మీద వేయండిరా.
బాగా ఆలోచించండి. మీకు ఈ రోజు కోర్టులో శిక్ష పడితే మీ చెల్లెలి పెళ్లి అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో మీరు దుర్గాప్రసాద్తో రాజీ పడటం మంచిది.
వీళ్ళంతా నాకు ప్రాణాలు ఇచ్చే మనుషులు. నా కోసం ఆ దుర్గాప్రసాద్ గారి చేతిలో ఎలాంటి తమ్ముళ్ళు ఎందరో బలైపోయారు. అలాంటిది ఈ రోజు నా స్వార్థం కోసం వాడితో రాజీ పడమంటున్నారు. ఇంపాసిబుల్. అంతకంటే ఆ జడ్జిని పట్టుకుని మనం కేసు నుంచి బయటపడగలమేమో చూడండి.
ఆయన ఆ టైప్ మనిషి కాదు. పైగా పీపీ బెనర్జీ పోలీస్ స్టేషన్లో మీ మీద ఛాలెంజ్ కూడా చేశాడు.
నాకు శిక్ష పడితే ఊరంతా అల్లకల్లోలం సృష్టించండి.
Your honour, Shambhuprasad హత్య కేసులో పాండు ముద్దాయి, దుర్గాప్రసాద్ సాక్షి. నాగరాజు మీద జరిగిన హత్యా ప్రయత్నం కేసులో దుర్గాప్రసాద్ ముద్దాయి, పాండు సాక్షి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ నగరంలో జరుగుతున్న అనేక హత్యలకు, దోపిడీలకు, కుట్రలకు వీళ్ళిద్దరే కారకులు అని ఈ కోర్టు హాల్ సాక్షి, ఈ నగర పౌరులు సాక్షి, ఈ సిటీ పోలీస్ డిపార్ట్మెంట్ సాక్షి.
ఎక్స్క్యూజ్ మీ your honour, వాదోపవాదాలు ప్రారంభం కాకుండానే కేసేదో ముగిసిపోయినట్లు ప్రాసిక్యూటర్ గారు మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఎస్ ఎస్ మిస్టర్ ప్రాసిక్యూటర్, సాక్షిని విచారించండి.
మీ తమ్ముడు శంభుప్రసాద్ని ముద్దాయి పాండు హత్య చేస్తుండగా మీరు కళ్ళారా చూశారు, అవునా?
లే,
మరెందుకు కేసు పెట్టారు?
ఎస్పీ గారు గట్ల కేసు పెట్టకుంటే బొక్కలు ఇరగదీస్తానన్నారు, అందుకే గట్ల పెట్టినా.
అబద్ధం! మీరు కోర్టుని పక్కతావు పట్టిస్తున్నారు. నాగరాజుని ఆ దుర్గాప్రసాద్ హత్య చేయబోతుండగా మీరు చూశారు కదూ?
లేదు,
మరి కేసు ఎందుకు పెట్టారు?
అలా పెట్టమని ఎస్పీ గారు చెప్పారు.
Your honour, శిక్ష నుంచి తప్పించుకోవడం అసాధ్యమని ఊహించిన ఇద్దరు రౌడీలు పవిత్రమైన ఈ న్యాయస్థానాన్ని ధృతరాష్ట్ర సభ చేయాలని చూస్తున్నారు. No, it should not happen. అలా జరగడానికి వీల్లేదు. They should be punished for their misdeeds.
Your honour, S P గారు తన బావగారు కనుక, ఈ రెండు ఆయన పెట్టించిన తప్పుడు కేసులు కనుక తన వాక్చాతుర్యంతో కోర్టు దృష్టిని మళ్లించడానికి చూస్తున్నారు ప్రాసిక్యూటర్ గారు. పోలీసు వారు ఒత్తిడితో పెట్టబడిన ఈ రెండు కేసుల్ని కొట్టేసి ముద్దాయిలిద్దరినీ నిర్దోషులుగా విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.